వన్నెలు చిలికే వసంతం కోకి రాగాల సమంతం. వన్నెలు చిలికే వసంతం కోకిల రాగాల వసంతం.
అంటే ఇప్పుడు మొన్న మారినాయి కదా సార్, ఫస్ట్ నుంచి వెళ్ళి ఏప్రిల్ 1 నుంచి వెళ్ళి మారింది సార్.
పరవశింపగా పచ్చనందం శ్రీ క్రోధితో చేసుకునే ఒప్పందం.
250 250 సార్. అవును అవును సార్, ఇంతకుముందు 130 ఉంటుండేది సార్.
సంతసం దుఃఖం తీపి చేదులై అసూయాశ్చర్యాలు పులుపు ఒగర్లై భయం కోపం ఉప్పు కారాలై శ్రీ కోతికి పలికిన ఆహ్వానం.
ఇది బాగుంది సార్, ఇది హైలైట్ ఉంది సార్.
ఆరు రుచుల పచ్చడి ఆరు ఋతువులు మెచ్చడి. ఆరు ఋతుల పచ్చడి ఆరు ఋతువులు మెచ్చడి.
నేను ఒక అంటే 2000 ఇద్దాం అనుకున్నా సార్.
నవయుగాది ఆగమనాస్వాదులమై శ్రీ క్రోధిలో పొందుదాం ఆనందం.
బాలరాజుకి ఒక 500 ఇచ్చి మీకు 2000 ఇద్దాం అనుకున్నా.
గతాన్ని హితమనుకొని భవితకు జతపరుచుకొని, గతాన్ని హితమనుకొని భవితకు జతపరుచుకొని శోభకృతుకు శుభం పలికి శ్రీకోతికి పలుకుదాం ఆహ్వానం.
2500 నేను పంపిస్తాను సార్, ఫోన్పే చేస్తాను సార్. నేను బాలరాజుతో మాట్లాడి నేను పంపిస్తాను ఇంకేం సార్. ఈ కార్యక్రమం అయిపోగానే ఆయనకు 500 మీకు 2000 ఇస్తాను సార్.
క్రోధం సంక్షోభధారణం శాంతం సత్ఫలితాభరణం.
సార్ మళ్ళీ ప్రోగ్రామ్ అయిపోయి మాట్లాడదాం.
క్రోధం సంక్షోభధారణం శాంతం సత్ఫలితాభరణం.
కొంచెం లక్ష్మీ నరసింహ సార్ మంచిగా ఉన్నది సార్. ఆ కవిత చాలా హైలైట్ అయింది.
వ్యవహారనామ సంవత్సరం శ్రీక్రోధికి ఇవ్వాలి నవజీవనం.
అవును సార్, ఎందుకంటే అందరికీ అంటే అది కనెక్ట్ అయ్యేటువంటి కవిత కదా సార్.
వ్యవహారనామ సంవత్సరం శ్రీక్రోధి ఇవ్వాలి నవజీవనం. ధన్యవాదాలు సార్.
శుభ మధ్యాహ్న నమస్సులతో శీర్షిక శ్రీకోది వత్సరం శ్రేయమవగ. శ్రీకోది వత్సరం శ్రేయమవగ ఓ సీసమాలి.
శ్రీ క్రోధి, శ్రీ మన కోతి.
ఆదిత్య దినచర్య 60 ఏళ్లపు చక్ర భ్రమణాన 12 మాసములుగా నెల 2 పక్షాలు నెరరాదు తిరుగంగా 16 తిథులన్నీ పర్వమొప్ప నవగ్రహాచలనంబు నవజాగృతిని పెంచు ఋతువుల గమకాల రుజువు మెరియా పంచభూతాత్మక పరిణామ క్రమములు సృష్టి స్థితి లయలన్ని సిరులు కురియా కన్నులే కలువలై వెన్నెలే వేకువై ముఖ్యరైతా పూచె మూద్గు పూలు వేప పూతల సౌరు వృక్షాల తతి సోకు చిగురుటాకుల నాట్య చిన్మయంబు మామిడాకులు సింహద్వార బంధంబుగా పచ్చ చిన్నెల కుల్కు వలపు పంచు ఆకుల మాటు నాకు కోరి కోయిల కుహు రాగాల కూర్మి పంచు పచ్చని వాకిళ్ళ సత్యమై సంస్కృతి పచ్చని వాకిళ్ళ సత్యమై సంస్కృతి వెండి ముగ్గుల శోభ దండమెంచే ఏడు చుక్కల ముగ్గు ఎన్నెన్నో హొయలతో మిలమిలా తలుపుల మిసిమి పంచే బంతి చామంతుల ఇంతుల మునివేలు, బంతి చామంతుల ఇంతుల మునివేలు, రంగవల్లుల రమ్య సింగిడాయే.
రాజుకున్న ఆయన అర్థం ముందు ఈ కొత్తకు ఉండాలి.
పట్టు చీరల ఝరి పడతుల మురిపాలు, భక్ష భోజపు రుచి లక్ష్యమాయే. నల్లని జడలోగనాగ మల్లెలు చుట్టి నెమలి నడకల వన్నె నెలత హొయలు, మోచేతుల నిండ మోదంగ గాజులు, ఏడు రంగుల కాంతి ఎగిసి మెరిసే. పసుపు పారాణితో పలువన్న సవ్వళ్ళు, గోరింట తిద్దుల్ల గోళ్ళు మురిసే. గల్లు గల్లున పిల్లలందలారవలులు, గల్లు గల్లున పిల్లలందలారవలులు, జల్లు జల్లున మ్రోగ ఇల్లు తడిసే. ఇలా ధర్మపత్తులు ఇంపుగా తమ ఇల్ల శుచి శుభ్రతల నత్తి శుభము కూర్చా. శ్రీ కోది వత్సరం చిరులెన్నతా పంచ దాత పంపగ వచ్చే ధర్మముగను. మామిడి వగరులు మంచి బెల్లపు తీపి మమకారమిచ్చేసి మనసు నిలిపి, కొత్త చింత పండు కోరిలవనమునద్ది వేప పూతను వేసి వేడుకలరా. నేతి భక్షాల పుష్టెంచి ప్రీతి కురియా, మోదుగాకుల విస్తల్ల మోహమెరియా, కొత్త కుండల్ల పచ్చన్ని డొప్పలల్లా ఆరు రుచులెల్ల ఆరోగ్య సంపదవగా, ఆరు రుచులెల్ల ఆరోగ్య సంపదవగా. Thank you, thank you.
అందరికీ కొసిరి కొసిరి ఉగాదిని పంచిపెట్టారు మహేశ్వర్ గారు. కాబట్టి ఆ రుచిని అంటే అనుభవిస్తే ఎట్లా ఉంటుందో తన కవితలో చూపించారు. వారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ఇప్పుడు పోచం లక్ష్మీ నరసయ్య గారు, హిందీ పండిట్, వారిని ఆహ్వానిస్తూ ఆ తర్వాత పలువుల సతీష్ గారితో వేదిక ముందున కవితాగానం పూర్తవుతుంది.
నా పేరు పోచం లక్ష్మీ నరసయ్య. నేను స్కూల్ అసిస్టెంట్ హిందీ జెడ్పీహెచ్ స్కూల్లో పనిచేస్తున్నాను. నా కవితలకి మూలం ఒక రకంగా చెప్పాలంటే కవితల గురువు గారు మా పోచం వదిన గారు, పోచం సుజాత గారు, మరియు నన్ను ప్రోత్సహించిన వారు వాకిటి రామరెడ్డి గారు సారు పులిగిల్ల. శీర్షిక యుగానికి ఆది ఉగాది.
వేదాలను సోమకుడు అపహరించే, మత్స్యావతారధారి సోమకుని వధించే, వేదాలను విష్ణువు బ్రహ్మకు అప్పగించే, ఈ శుభతరుణాన ఉగాది ఆవిర్భవించే. తెలుగువారి తొలి మాసపు పండుగ ఉగాది, చైత్ర శుక్ల పాడ్యమి రోజు జరుపుకొను ఉగాది. ఈ రోజు నుండే మారును ప్రతి సంవత్సరాది, ఆనందాలు వెల్లి విరియు మదిలో వేల కొలది. ప్రభవ నుండి అక్షయ వరకు 60 వత్సరాలు, ప్రజల జీవన విధానంలో వచ్చు నవ వసంతాలు.
మంచన మల్లేశం రాయండి సార్. మంచన మల్లేశం పేరు ఆలేరు. మంచన మల్లేశం.
ప్రకృతిలో సహజ మార్పులకు 6 ఋతువులు, ప్రజల కష్ట సుఖాలలో మార్పులకు షడ్రుచులు. ఉదయం ఉగాది షడ్రుచుల పచ్చడి సేవనం, ఉత్సాహంతో పరివారం పంచభక్ష్యాల భోజనం.
మోళ్ళ హనుమంతరావు,
సాయం సమయాన నూతన పంచాంగ శ్రవణం, ఆదాయ వ్యయ రాజపూజ అందరిలో మననం. శోభకృత్ వత్సరానికి వీడ్కోలు పలుకుదాం, క్రోధినామ వత్సరానికి స్వాగతం చెబుదాం.
మల్లేష్,
శోభకృతిలో అందరికీ శుభాలు జరిగినట్లు, క్రోధినామలో కూడా అవరోధాలు లేకుండునట్లు.
ఆలేరు, ఆలేరు.
సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు పసిడి రాశులుగా పండాలని, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు అని దీవించాలని భగవంతునికి భక్తి ప్రపత్తులతో వేడుకుందాం.
మోళ్ళ హనుమంతరావు.
ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు సార్. ఆ తర్వాత చివరగా పలువుల సతీష్ కుమార్ గారు వారిని ఆహ్వానిస్తారు.
అందరికీ నమస్కారం. నా కవితా శీర్షిక మతాలలోని మంచిని గ్రహించండి. మతాలలోని మంచిని గ్రహించండి, మానవత్వమే మతంగా జీవించండి. పవిత్రత, నిస్వార్థం, సమస్త మానవుల పట్ల ప్రేమ, కరుణ కలిగి ఉండడమే మతాలన్నిటి సందేశం. పవిత్రత, ఆధ్యాత్మికత లోపిస్తేనే మత కలహాలు. ఆ మంటల్లో చనిపోయేది ఎవరైనా మనుషులే, మంట కలిసేది మానవతే.
కంచి రవికుమార్, కంచి రవికుమార్.
మతం పేరుతో మానవ జాతిని అంతం చేయడమే మత ఆదర్శమా? పరమత సహనం, సోదరభావం, మానవత, సభ్యత, సంస్కృతి మంట కలుపుడే మతాల సందేశమా? బాంబు పేలుళ్ళు, అంతర్యుద్ధాలు, మతం, జాతి, వర్ణ సంఘర్షణతో ప్రపంచమంతా అభద్రతాభావం.
కంచి రవికుమార్ ఎక్కడ అడిగా. G Krishnakanth, G Krishnakanth, Bhuvanagiri sir.
మత, జాతి, వర్ణ, ప్రాంతీయ విద్వేషాలను వీడి వసుదైక కుటుంబ భావంతో జీవిస్తేనే మానవ జాతి క్షేమం.
G Krishnakanth.
విశ్వమత సమన్వయంతోనే ప్రపంచమంతా శాంతిమయం, ప్రజల జీవితాలు ఆనందమయం. Thank you.
ఇప్పుడు పాలకుర్తి రామ్మూర్తి సార్ వారి కవితలు వినిపించవలసింది ఆహ్వానిస్తున్నాం.
సభా సరస్వతి వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్నటువంటి ఆత్మీయ సాహితీ మిత్రులందరికీ కూడా నమస్సులతో శుభ సాయంకాలం.
కొలుపుల అమరేందర్, కొలుపుల అమరేందర్, కొలుపుల, కొలుపుల, కొలుపు.
ఆగామి ఉగాదిలో మనందరిలో ఒక జాత్యంతరీకరణ జరగాలని, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం అందరము ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలతో అఖిలాండ నాయకి ఆది పరాశక్తి నిరతంబు మీ ఇంట నిలుచుగాక. అఖిలాండ నాయకి ఆది పరాశక్తి నిరతంబు మీ ఇంట నిలుచుగాక. మగని సామేన శుంభస్ఫూర్తి నలరారు, మగని సామేన శుంభస్ఫూర్తి నలరారు, భౌరాణి మీకు సౌభాగ్యమిడుత.
ఒకరిద్దరు ఓకే సార్, సందేశాలు రెండు నిమిషాలు మాట్లాడి.
శ్రీహరి వక్షంబు చేరి భోగించెడి శ్రీలక్ష్మి ఎడుగాక సిరులు మీకు. బ్రహ్మాస్య నర్తిత భాషావతోటి మీ కనురాగ పూర్ణ వాగ్ధనములిడుత. విజయలక్ష్మిని ఎడుగాక వేదమాత. ఆయురారోగ్యమైశ్వర్యమభ్యుదయము యశములసగుత మీకెప్పుడమరగణము. క్రోధి వత్సరమందు ఆ గుణము లేక అవనికెల్లను శాంతియే అమరుగాక అని భగవంతుని కాలస్వరూపమైనటువంటి భగవంతుడిని ప్రార్థిస్తూ మీకు అందరికీ మరొక్క మరి శుభాకాంక్షలతో నమస్సులు, కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్. అక్కడి నుంచలే ఆ భావానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన వచ్చింది సార్.
గుణం అంటే ఆకులత కూడా లేకుండా ఉండొచ్చు,
వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇప్పుడు కార్యక్రమం లోపల మా కొలుపుల అమరేంద్ర వారి కవితలు వినిపిస్తారు.
గుణం అన్నాను నేను.
వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.